హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. morning to evening work అయితే కొంచెం ర్యాండమ్గా ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఇక్కడ చూసారు కదండి, ఎండలు బీభత్సంగా ఉన్నాయి. బట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి కూడా ఒక వన్ వీక్ బ్యాక్ మంచి వర్షం పడిందండి. సో దానివల్ల బెటర్ అనమాట. లే లేదంటే అసలు ఎండలు మామూలుగా లేవండి, చాలా దారుణం అనిపించింది, అసలు ఉండలేమేమో అనిపించింది అనమాట. కాకపోతే ఎందుకో ఈ ఇయర్ అయితే చాలా తొందరగానే వర్షాలు పడుతూ ఉన్నాయి చాలా దగ్గరలో కూడాని. అందుకని చెప్పేసి కొంచెం క్లైమేట్ కూడా చల్లబడింది. ఎండాకాలం స్టార్ట్ అయ్యింది. ఇంకా ఈ మంత్ బాగా ఫుల్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాము. ఎండలు ఇంకా స్టార్టింగే ఇలా ఉంటే ఇంకా ఎండింగ్ ఎలా ఉంటుందో ఎండింగ్ లోపు అని చెప్పేసి అనుకున్నాము. లాస్ట్ ఇయర్ అయితే సో జూలై వరకు కూడా వర్షాలే లేవండి, ఫుల్ ఎండలు అనమాట. మేము జూలైలో ఈ హౌస్కి షిఫ్ట్ అయ్యాము. అప్పుడు చూసామన్నమాట టార్చర్ అసలు. జూలై ఆర్ ఆగస్ట్ ఆ టైంలో వర్షాలు పడ్డాయి. జూన్ జూన్ మంత్ ఎండింగ్కి అయితే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. అప్పటి వరకు అసలు ఒక డ్రాప్ వర్షం లేదు, ఫుల్ ఎండలు అనమాట. సో అదేవిధంగా ఈ ఇయర్ కూడా స్టార్టింగ్ అయితే భలే బీభత్సంగా స్టార్ట్ అయింది. ఇంకా తర్వాత అయితే బయట పని అంతా అయిపోయిందండి. ఇంట్లో కూడా పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నైట్ డీమార్ట్కి వెళ్ళామన్నమాట. అంటే చాలా రోజులైంది డోర్ మ్యాట్స్ అవి లేవండి. సో ఇవన్నీ బయట ఎక్కడ దొరుకుతాయి కూడా మనకు అంత ఐడియా లేదు. ప్రతి ఇయర్ కూడాని అంటే దగ్గర దగ్గర టూ త్రీ ఇయర్స్ అయిపోయిందండి నేను ఈ డోర్ మ్యాట్స్ అవి తీసుకొని. సో అన్నీ కూడా పాడైపోయాయి అనమాట. ఇంక వాటిని అయితే కొత్తగా మారుద్దాము, కిచెన్లోకి అయితే మెయిన్ అస్సలు లేవు. ఇంకా అందుకని చెప్పేసి ఈ డోర్ మ్యాట్స్ కోసం అని చెప్పి వెళ్ళాము. ఇంకా మెయిన్ కడ్డీలు అలాంటివి కొన్ని కొన్ని తీసుకున్నాం అనమాట. సామాన్లు అయితే ఏం తీసుకోలేదులేండి. సో ఇలాంటివన్నీ కూడా మనకి తెలియదు, అక్కడైతే అన్నీ దొరికేస్తాయి కాబట్టి అలా వెళ్ళాను అనమాట. కొన్ని కొన్ని ఆయిల్ ప్యాకెట్స్ అలాంటివన్నీ తీసుకొని అయితే వచ్చాము.
అండ్ ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి దోశ అలాగే చికెన్ కర్రీ అండి. ఎందుకో చాలా రోజులు అయిపోయింది అసలు చికెనే తినట్లేదన్నమాట. ఇంకా నాకు ఎందుకో ఈరోజు దోశ అలాగే చికెన్ తినాలనిపించింది. ఇంకా పొద్దున్నే దోశ పిండి అయితే ఉండిందనమాట. దోశ పిండి కలిపేసాను. ఇంకా సురేష్ గారిని అయితే చికెన్ తీసుకురమ్మన్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. పిల్లలు కూడా ఇంట్లో లేరు కదా, ఇంకా మా ఇద్దరికే కాబట్టి ఒక హాఫ్ కేజీ. ఆయన కూడా సరిగా ఏం తినరు, ఇంకా నేను కూడా అంతంత మాత్రం అనమాట. కోరికలే కానీ తినేదైతే చాలా తక్కువ. ఇంకా అలాగా ఈ మధ్య అంతా కూడా ఇంకా అన్నము అవి ఇవి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కూడా ఎక్కువ ప్రిపేర్ చేయలేదు, మేమిద్దరమే కాబట్టి. సో ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసున్నాను. ఇంకా మసాలా పడదాము అనే టైంకి టమాటాలు లేవండి. ఇంక సురేష్ గారు అయితే షాప్కి వెళ్ళారనమాట టమాటాలు తీసుకొస్తానని. అండ్ ఇక్కడ ఎందుకండి వాషింగ్ మిషన్లో కొంచెం డస్ట్ లాగా వస్తుందన్నమాట. అప్పటికి మొన్ననే టబ్ క్లీన్ అది చేశాను, అయినా కానీ ఎందుకు అలా బూజులాగా వస్తుందన్నమాట. ఇంకా లోపల ఎక్కడ క్లీన్ చేయాలో మనకు తెలియదు. వేరే డస్ట్ కలెక్ట్ అవుతుంది కదా, ఆ బాక్స్ క్లీన్ చేశాను. డ్రమ్ క్లీన్ వచ్చేసి మంత్లీ వన్స్ చేయమన్నారు, అది చేశాను. అయినా అక్కడ ఉంది, అది మురికిలాగా కాదండి, మళ్ళీ విదిలిస్తే పోతుంది, కానీ అలా ఎందుకు వస్తుందా అని డౌట్ అనమాట. అండ్ నిన్న వేసిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా వీటిని అన్నిటినీ కూడా ఫోల్డ్ చేసి లోపల సర్దేసుకోవాలి. ఇంకా సోఫా కవర్స్ ఇవన్నీ వేసాను. ఇంకా పిల్లోస్ కూడా వన్ బై వన్ వేద్దాం, మంచి ఎండలు వస్తున్నాయి కదా అండి. సో ఎండల్లో మంచిగా పిల్లోస్ కనుక ఉతికేసామంటే చాలా నీట్గా అనిపిస్తాయి. ఖచ్చితంగా కూడా మంత్లీ వన్స్, టూ మంత్స్కి ఒకసారి అయినా కానీ పిల్లోస్ వాష్ చేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతుందండి. ఇంకా దీని మీద అయితే బ్లౌజ్ పెడదామని చెప్పి అనుకున్నాము. ఇంకా టమాటాలు లేవు కదా, ఇంకా వెంటనే సురేష్ గారు అయితే షాప్కి వెళ్ళారు. నైట్ అయితే ఒక హ్యాండ్ అంటే హ్యాండ్ వర్క్ అయితే కంప్లీట్ చేసి పడుకున్నాము. ఇంకా బ్యాక్ అయితే వేయాలి. ఈరోజు ఈవినింగ్ అంతా కూడా ఈ బ్లౌజ్ని అయితే డెలివర్ చేయాలన్నమాట. థ్రెడ్ కటింగ్, స్టోన్స్ అవన్నీ చేసి ప్రజెంట్ ఈ వర్క్ బాగా ట్రెండింగ్ అండి. సో ఇది ఫోర్త్ బ్లౌజ్ ఏమో వేస్తున్నాను అనమాట. చాలా మంచిగా కుదురుతున్నాయి. అండ్ ఈ వర్క్ ఏంటంటే మొత్తం కంప్లీట్ అయిపోవాలండి. థ్రెడ్ కటింగ్ అయిపోయి స్టోన్స్ పెట్టి అండ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ బ్లౌజ్కైనా కానీ మంచి లుక్ తెలుస్తుంది.
ప్రజెంట్ అయితే అన్ సీజన్ అని చెప్పేసి వెళ్ళి ఒక one or ten days, one week or ten days అయితే అమ్మ వాళ్ళ దగ్గర ఉండేసి వద్దామని చెప్పి అనుకున్నానండి. కాకపోతే ఎందుకో one by one one by one ఎవరొకరు వస్తూ ఉన్నారనమాట. మన కస్టమర్స్ రావడము, ఇంకా మాకు ఒక వన్ వీక్లో ఇవ్వండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఇవ్వండి, కొన్ని అర్జెంట్ బ్లౌజెస్ రావడము. సో ఇలా ఉండటం వల్ల ఊరికైతే వెళ్ళలేకపోతున్నాను. ఇంకా వెళ్ళి అంటే మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు కదండి మనకి. ఇంకా మళ్ళీ అంటే ఇంకా పిల్లలకి స్కూల్స్, మనకి ఇంకా బాధ్యతలు సరిపోతూ ఉంటాయి. ఈ హాలిడేస్లోనే కొంచెం ఇప్పుడు ఎప్పటి పనులు అప్పుడు ఉంటూ ఉంటాయి. బట్ పిల్లలు మెయిన్ స్కూల్స్ ఉండవు కాబట్టి సో ఈ హాలిడేస్లోనే కొంచెం ఏదన్నా వెళ్ళాలి అన్నా మెయిన్ నాకేంటంటే ఫుడ్ అనేది సరిగ్గా అంటే చేసుకోవట్లేదండి ప్రజెంట్. నిజం చెప్పాలంటే ఉండింది ఉన్నట్టు. మళ్ళీ మీరు ఏమన్నా అనుకోండి, నా సిచ్యువేషన్ చెప్తున్నాను. చాలా వరకు అసలు ఏదో హడావిడిగా అలా తినేస్తూ అలా ఉంటున్నాను. అండ్ నా ఆలోచనలంతా కూడా ఈ వర్క్స్ మీద, యూట్యూబ్ మీద, సో ఏం చేయాలి నెక్స్ట్ సిచ్యువేషన్స్ అలా ఉంటున్నాయి కాబట్టి ఏదో హడావిడిగా చేసుకోవడం, తృప్తిగా తినట్లేదన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ వన్ వీక్ టెన్ డేస్ అయినా కానీ కొంచెం ఆ క్లైమేట్లో అలా ఉన్నామనుకోండి, బ్రెయిన్ కూడా ఫ్రీ అవుతుంది. అండ్ చాలా స్ట్రెస్ అనిపిస్తుందండి ప్రజెంట్. నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ యూట్యూబ్ చేసిన ఒక లెక్క అంటే ఈ వర్క్ చేయడం అనేది ఎందుకో నాకు చాలా డిఫికల్ట్ అనిపిస్తుంది. మీరు ఏమన్నా అనుకోండి. ఇంకా మళ్ళీ చాలామంది కూడా అడుగుతారు, మేము వర్క్ స్టార్ట్ చేయవచ్చా అది ఇది అని చెప్పి. అది మీ ఇష్టం అండి. నేను త్వరలోనే ఒక వీడియో కంపల్సరీ చేస్తాను. అలాగే డిలే అయిపోతుంది. మిషన్ ఎంబ్రాయిడరీ గురించి ఎలా ఉంటుంది ఏంటి ఇదంతా కూడా క్లియర్గా చెప్తాను. మీరు నమ్మితే నన్ను నమ్మండి, లేదంటే ఇంకా మీ ఇష్టం అనమాట. అంతే. నాకు తెలిసినవైతే నేను హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్తాను. అండ్ చాలా సేపటి తర్వాత చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
అండ్ అలాగే కొంచెం గ్రేవీ దోశలోకి అని చెప్పాను కదా, గ్రేవీ లాగా ఉంచాను అనమాట. పులుసు ఎక్కువ ఉంచాను దోశలోకి బాగుంటుందని చెప్పి. ఇంకా మేమైతే వడ్డించుకొని అయితే దోశలు తినేస్తూ ఉన్నామన్నమాట. చాలా ఆకలేసింది, అప్పటికే టెన్ థర్టీ అయిపోయింది టైం. అవన్నీ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ బ్లౌజ్ పెట్టి, సో ఇదంతా అయ్యేసరికి టైం పట్టింది.
ఇంకైతే వడ్డించుకొని అయితే తినేస్తున్నామండి నేను సురేష్ గారు. ఇంకా ఆఫ్టర్నూన్కి కూడా కర్రీ ఉండిపోయింది కొంచెం, ఇంకా సరిపోతుందని చెప్పేసి వంట అయితే ఏం పెట్టుకోలేదు. ఇంకా ఇవన్నీ కూడా ఈరోజు డెలివరీ చేయాలన్నమాట. ఆఫ్టర్నూన్ ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, కరెక్ట్గా ఫైవ్ ఫోర్ థర్టీ ఆ టైంలో షూట్ చేశాను. సో వీటిల్లో ఏంటంటే కొన్ని కస్టమర్కి డెలివరీ చేయాలి అండ్ కొన్ని వచ్చేసి స్టిచ్చింగ్కి పంపించాలన్నమాట. సో వీటిని మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇది చూసారు కదండి, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. వీటన్నింటికి కూడా నేను ప్లెయిన్ క్లాత్స్ తీసుకొని బ్లౌజ్ అయితే మ్యాచ్ చేశాను. నా సజెషన్ ఏంటంటే మీరు వర్క్ వేయించుకోవాలి అనుకుంటే మీ క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉన్న అండ్ అలాగే కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి. హ్యాండ్లూమ్ శారీస్కి మరీ చాలా సాఫ్ట్ ఉంటాయి అనమాట. మిషన్ స్టిచ్చెస్ కూడా తీసుకోవట్లేదండి. లాస్ట్ టైం ఒక కస్టమర్కి వేస్తే ఆ స్టిచ్చెస్ అసలు క్లాత్ పడిపోతుంది అనమాట, లోపల హోల్ పడిపోతూ ఉండింది. చాలా డిఫికల్ట్ అనిపిస్తుంది, మాకు డిఫికల్ట్ ఉంటుంది అండ్ మీకు కూడా వర్క్ అనేది ఫినిషింగ్ కనిపించదు. అండ్ ఇప్పుడు ఈ బ్లాక్ శారీ చూడండి, ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో క్లియర్గా అప్లోడ్ చేశాను. మీకు డిజైన్స్ కావాలంటే ఒకసారి చెక్ చేయండి. శారీలో వచ్చేసి పింక్ అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి నేను ప్లెయిన్ సేమ్ హాఫ్ పట్టులో క్లాత్ తీసుకొని, సో దాని తర్వాత అయితే ఈ విధంగా బార్డర్స్ ఉంటాయి కదండి శారీలో, బ్లౌజ్కి మనకి బార్డర్స్ ఇస్తారు కదా హ్యాండ్స్కి, సపరేట్గా ఆ బార్డర్స్ మాత్రమే కట్ చేసి మన దగ్గర ఉన్న హాఫ్ పట్టు క్లాత్కి అయితే జాయిన్ చేసి వర్క్ అయితే వేశాను. సో అప్పుడు మనకి ఈ లుక్ వస్తుందన్నమాట. అండ్ మీరు యూజ్ చేసినా కానీ ఇయర్స్ అయినా కానీ ఇది స్టోన్స్ పెట్టడం కానీ అలా ఏం ఉండదు కాబట్టి ఇయర్స్ తరబడి కూడా ఉంటుంది. ఒక మంచి లుక్ వస్తుందండి, చాలా నీట్గా ముడి వర్క్ అనమాట అది కూడా ఈ డిజైన్లో. సో మగ్గం లుక్ అయితే కనిపిస్తుంది. సో డెఫినెట్లీ మీరు ఏదైనా డిజైన్ చేయించుకోవాలి, ఈవెన్ నా దగ్గరనే కాదండి ఎవరైనా వర్క్ చేసే వాళ్ళని మీరు కనుక్కొని చేయించుకోండి. సో నా సజెషన్ అయితే ఇది. అండ్ నేను చేసే ఎంబ్రాయిడరీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చెప్పేది కూడా అదే మాట అనమాట, ప్లెయిన్ క్లాత్స్ తీసుకోండి క్లాత్ బాగాలేనప్పుడు అని చెప్పి. బట్ చాలామంది కస్టమర్స్ అయితే అస్సలు వినరండి, ఉంది కదా ఎందుకు మళ్ళీ అండ్ ఇంత వర్క్ పెట్టి ఇంత స్టిచ్చింగ్ కాస్ట్ పెట్టి ఒక హన్ వన్ ఫిఫ్టీ రూపీస్ క్లాత్ కొంచెం వన్ ఫిఫ్టీ పెట్టుకుంటే మనకి మంచిగానే వస్తుంది, దానికి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంకా మనం చెప్పడం మన బాధ్యత, తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట.
ఇంకా ఇది కూడా ఒక పాపదండి. పాపకి ఏంటంటే ఈ విధంగా వర్క్ వేసానమాట ఎంబ్రాయిడరీలో. సో ఈ విధంగా మొత్తం ఇది కూడా వర్క్ చాలా బాగుంటుందండి. మొత్తం ముడి వర్క్ వస్తుందన్నమాట. ఫినిషింగ్ అయితే సేమ్ టు సేమ్ మనకి మగ్గం లుక్ అయితే కనిపిస్తుంది.
ఇంకా అవన్నీ కూడా చెక్ చేసి ప్యాక్ చేసేసేయాలన్నమాట. మళ్ళీ మిస్ అయితే చాలా వరకు మళ్ళీ నేను ఎక్కడొకటి వేసేయడము ఇలా అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకని వీలైనంత వరకు కస్టమర్కి రిటర్న్ ఇచ్చేటప్పుడు
ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసేసుకొని ఇచ్చేస్తానమాట. ఇవన్నీ కూడా ఒక కస్టమర్కి రెడీ అయిపోయాయి. యాక్చువల్గా అసలు ఎప్పుడో డెలివరీ ఇవ్వాల్సిందండి, కాకపోతే కుదరక స్టిచ్చింగ్ వీటి వల్ల, అంటే ఇప్పుడు నాకు టైం కావాల్సి వస్తుంది, స్టిచ్చింగ్ చేయించడానికి టైం కావాల్సి వస్తుంది. వీటి వల్ల ఏంటంటే చాలా వరకు డిలే అయిపోతూ ఉంటుందన్నమాట. సో వీలైనంత వరకు ఫాస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో కట్ వర్క్ బ్లౌజెస్ ఇలాంటివి ఏంటంటే చాలా వరకు చాలామంది చేయలేరండి. వన్స్ చేయకుండా ఉండడానికి అంటే చేయలేక ఎలాగంటే అలా చేసేసి వర్క్ సరిగా లేదని చెప్పడము అలా చెప్పేస్తూ ఉంటారనమాట. మీరు కట్ వర్క్ బ్లౌజెస్ అలాంటివి ఇష్టంగా చేయించుకున్నప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, మంచి టైలర్స్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరే ఇచ్చి చేయించుకోండి. లేదంటే ఇంకా ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు, అలా అయినా చేయించుకోండి. లేదంటే మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నా దగ్గర అంటే నేను వేసిన వర్క్ అనేది కొన్ని హండ్రెడ్స్లో వేశాను, దగ్గర దగ్గర టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అంటే కౌంటింగ్ ఏం లేదండి నాకు. ఈజీగా ఒక టూ హండ్రెడ్ బ్లౌజెస్ వేసి ఉంటాను. ఆల్మోస్ట్ ఎవరికి మిస్టేక్ ఉండదండి. ఏదన్నా ఫ్రంట్ నెక్స్ దగ్గర అక్కడ జాయింట్స్ అయితే కంపల్సరీ వన్ మీటర్ క్లాత్ మీద అయితే పడుతూ ఉంటాయి. ఫుల్ హ్యాండ్ ఉన్నప్పుడు హ్యాండ్ లెవెన్ ఇంచెస్ అలా ఉంటుంది ఒక్కొక్కరికి. అలాంటప్పుడు జాయింట్స్ పడతాయి తప్ప బ్లౌజ్ పనికి రాకుండా పోవడం అయితే ఏది ఉండదు. సో అంతకు మించి ఇంకేం లేదనమాట. ఇది వచ్చేసి ఒక కస్టమర్వి. సో వీళ్ళకి స్టిచ్చింగ్కి పంపించాలన్నమాట. సో ఇదంతా కూడా ఇప్పటి వ్లాగ్ కాదులేండి, దాదాపుగా వన్ వీక్ ముందు వ్లాగ్ అనమాట. సో దీనికైతే ఈ వర్క్ వేయించాను. సో డిజైన్ మీకు వచ్చిన తర్వాత చూపిస్తాను, స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు అంత క్లారిటీగా తెలియదు. సో శారీ వచ్చేసి లైట్ బేబీ పింక్ లాగా గోల్డ్ మొత్తం జరీ లాగా వచ్చేస్తుందండి. దానికైతే ఈ విధంగా వర్క్ వేశాను. లైట్ పింక్ కూడా ఉంటుంది. సో ఇదంతా కూడాని మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత క్లారిటీగా తెలుస్తుంది కాబట్టి అప్పుడు చూపిస్తాను, బాగుంటుంది. మోస్ట్లీ రేపు అలాగా అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయి నా దగ్గరే ఉంది కాబట్టి సో రేపు మీకు చూపిస్తాను. వైటీ షార్ట్స్లో అయితే చూస్తూ ఉన్నాను మన ఛానల్లో, కొత్త డిజైన్స్ వచ్చినప్పుడైతే అప్లోడ్ చేస్తూ ఉంటా. ఈ కస్టమర్ వచ్చేసి టూ శారీస్ అండి. వీటి టూ శారీస్కి కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే మనల్ని చేయించమన్నారనమాట. ఇంకా నేనైతే వర్క్ అది కంప్లీట్ చేసి ఇంకా స్టిచ్చింగ్కి అయితే పంపించేస్తున్నాను. సో ఇది కూడా వర్క్ అండి. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిన తర్వాత తెలుస్తుంది. ఈ విధంగా అయితే ఏం అర్థం కాదు. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లారిటీగా మీకు చూపిస్తాను ఈ మోడల్స్ ఏంటి, ఎలా స్టిచ్ చేస్తున్నారు, ఇదంతా కూడా. ఒక డిజైన్ అనేది కంప్లీట్గా మొత్తం రెడీ అయిన తర్వాతనే క్లారిటీ తెలుస్తుంది. బ్లౌజ్ పీసెస్ మీద కూడా అంత క్లారిటీగా తెలియదు వర్క్ అయితే.
ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అయితే బయలుదేరుతున్నానండి. టైం అయితే ఫైవ్ అయిపోయిందనమాట అప్పటికే. ఇప్పుడు కొంచెం చల్లబడింది కాబట్టి సో ఇంకా మార్నింగ్ అయితే చల్లగా ఉండింది, కానీ మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే ఎప్పటిలాగా కొంచెం ఎండ వచ్చిందండి. ఇంకా చల్లబడిపోయింది కాబట్టి ఇంకా వెళ్ళి ఇంకా ఎక్కడ పనులు కస్టమర్కి డెలివరీ చేయాలి ఒకటి, అండ్ ఇంకొకటి వచ్చేసి టైలర్కి స్టిచ్చింగ్కి ఇవ్వాలి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చేయించాలన్నమాట. అండ్ క్లాత్స్ కూడా కొన్ని తీసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని అయితే ఇంటికి వస్తాము.
సో ఇదండి ఇవాళ చిన్న వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వ్లాగ్తో వచ్చేస్తాను. బై.